హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. మామిడికాయల సీజన్ వచ్చేసిందంటే మేము ఒకేసారి మామిడికాయలు తెచ్చేసుకుని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆవకాయలు పెట్టుకుంటూ ఉంటాం చెప్పాను కదా. ఈరోజు ఈ ప్రాసెస్లో మీకు బెల్లం ఆవకాయను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికి కొంచెం పులుపు తక్కువగా ఉండే మామిడికాయలు అయితే బాగా సూటబుల్ అండి. మరి బెల్లం ఆవకాయ అంటే ఇలా పులుపు తక్కువగా ఉండే మామిడికాయల్ని మనం జనరల్గా ఆవకాయకి ఎలా ముక్కలు కట్ చేసుకుంటామో అలాగే టెంక ఉండేటట్టు కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ బెల్లం ఆవకాయ రైస్లోకైనా లేదా అన్ని రకాల టిఫిన్స్లోకి, మరీ ముఖ్యంగా మనం ఇడ్లీ పిండితో చేసుకునే దెబ్బరొట్టికైనా లేదా బియ్యం రవ్వతో చేసుకునే ఉప్పుడు పిండికి అయితే మాత్రం సూపర్ కాంబినేషన్ అండి. ఇది 1 ఇయరే కాదు, త్రూ అవుట్ ఎన్ని సంవత్సరాలైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి బెల్లం ఆవకాయ కోసం కొంచెం పులుపు తక్కువగా ఉండే ముక్కల్ని, అంటే పులుపు తక్కువగా ఉండే మామిడికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం మెజర్మెంట్స్ చూద్దాం. ఇక్కడ నేను పొడి కలిపి పెట్టుకున్నాను కదా, దాని తాలూకా మెజర్మెంట్స్ని మీకు చెప్తాను. 4 గిన్నెల మామిడికాయల ముక్కలైతే ముప్పావు గిన్నె వరకు కారం పొడి, అలాగే దీనికి 2 గిన్నెల బెల్లం అయితే పడుతుంది. కానీ మొదటి రోజు మనం ఒక గిన్నె తాలూకా బెల్లాన్ని మాత్రమే యాడ్ చేసుకుందాం. అలాగే మనం 1.5 గిన్నెల ఆవపొడిని తీసుకోవాలి. అంటే కారం ఎంతైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో మనం ఆవపిండిని తీసుకోవాలి. అరగిన్నె వరకు సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతి పౌడరు, 2 టేబుల్ స్పూన్ల పసుపు, కొద్దిగా ఇంగువ కలిపేసుకొని మొత్తం వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరి ఇంకొక గిన్నె బెల్లం ఎప్పుడు వేయాలో మీకు మళ్ళీ చెప్తాను. దీనిలోకి అయితే వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేయరండి. మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోండి. మేము పెట్టే పద్ధతిలో అయితే వెల్లుల్లిపాయలని యాడ్ చేయడము. ఇలాగా బ్యాచెస్లో మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటూ ఈ ఊరగాయని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాచెస్లో వేసుకుంటే మనకి ఊరగాయ కలుపుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఇలా కొద్దిగా వేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా దీంట్లో మధ్య మధ్యలో ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అలా అయితే మీకు ఈజీ అవుతుంది కలపడం. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేద్దాం. దీనికి ఎక్కువగా ఆయిల్ అయితే పట్టదు, మ్యాక్సిమం హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఒక పావు కేజీ వరకు రిఫైండ్ ఆయిల్, పావు కేజీ నువ్వుల నూనె తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక నూనెతోనైనా దీన్ని పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ముక్కల్ని యాడ్ చేసుకుంటూ ఇలాగ బ్యాచ్ వైజ్లో కలిపేసుకోవడమే. ఈ కొలతలతో మీరు ఒక్కసారి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రెష్నెస్ కానీ, ఈ ఘాటు కానీ, ఈ టేస్ట్ కానీ అయితే ఎన్ని సంవత్సరాలు ఉన్నా అస్సలు మారనే మారదు. ఇలా మొత్తం ప్రతి ముక్కకి ఆయిల్ అలాగే మనం కలిపి పెట్టుకున్న పౌడర్ ఉండేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు దీని మీద మూతను పెట్టేసి 2 నైట్స్ మనం ఉంచేయాలి.
ఇప్పుడు మనం రెండో రోజు ఊరగాయని చూద్దాం. చూడండి, నిన్న కలిపి పెట్టుకున్నాం కదా, 2 నైట్స్లో ఒక నైట్ అయిపోయింది. ఎంత చక్కగా మనకి ఇది ఊరింది కదా, వాటర్ కూడా చక్కగా జనరేట్ అయింది. ఇప్పుడు ఇందులో ఇంకో గిన్నె బౌల్లో ఇంకొక బౌల్ బెల్లాన్ని యాడ్ చేసుకుందాం. మీకు ముందు చెప్పాను కదా, ఒక బౌల్ నిన్న మనం యాడ్ చేసుకున్నాం. కొద్దిగా వాటర్ జనరేట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం రిమైనింగ్ బౌల్ తాలూకా బెల్లాన్ని వేసేసుకుంటే ఇది చక్కగా ఇందులో మిక్స్ అయిపోతుంది. అలా కాకుండా ఒకే రోజు మనం వేసేసామనుకోండి, మనం గడ్డలుగా వేసుకుంటాం కదా బెల్లం, ఎలా అయినా సరే కొంచెం ముక్క ముక్కల్లా ఉంటుంది కదా, అది సరిగ్గా మిక్స్ అవ్వకపోతే మనకి టేస్ట్ అనేది అంత సరిగ్గా రాదు, అంటే మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, మళ్ళీ దీని మీద మూత పెట్టేసి సెకండ్ నైట్ని కూడా ఇలాగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు చూడండి, థర్డ్ డేకి మనకి ఎంత చక్కగా పల్చగా ఓట అనేది వచ్చింది కదా. ఇలాగే ఉంచితే మనకి టేస్ట్ అంత బాగోదండి, ఇది కొంచెం చిక్కగా అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంచడం కోసం ఈ ముక్కల్ని, ఈ ఊటని మనం సెపరేట్ చేద్దాం. మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఉపయోగించుకునే దాన్ని ఈ గరిటెని తీసుకుని మొత్తం రెండింటిని సెపరేట్ చేసుకుని ఈ జ్యూస్ కొంచెం దగ్గరగా అయ్యి ఈ ముక్కలు కొంచెం పొడిగా అయ్యేంత వరకు ఎండబెట్టేసుకోవాలి. మంచి ఎండలో అయితే మీకు 2 డేస్లో ఇవి దగ్గరకు వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, 2 డేస్ ఎండలో పెట్టేసరికి మనకి ఇలా ముక్కలు తయారయ్యాయి. అలాగే జ్యూస్ కూడా మనకు కొంచెం చిక్కగా అయింది కదా. ఇప్పుడు ఈ జ్యూస్లో ఈ ముక్కల్ని మిక్స్ చేసేద్దాం. మొత్తం అంతటిని ఇప్పుడు కలిపేసుకోవడమే. మన ముక్కలు కూడా ఎండబెట్టాం కదా, ఆ ముక్కలు కొంచెం ఎండుంటాయి. అవి మళ్ళీ ఈ జ్యూస్లో కలిపేసిన తర్వాత కొద్దిగా జ్యూస్ని పీల్చుకుంటే మరి కొంచెం చిక్కగా మన కూరగాయ అనేది రెడీ అవుతుంది. మనకి ఎన్ని సంవత్సరాలైనా ఫ్రెష్గా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఏదైనా జాడీలోకి కానీ మీరు ఇందులో స్టోర్ చేసుకోవాలంటే అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.